ఫారెన్ మతాన్ని పెంపొందించడానికి. హిందుస్థాన్ ఒకే ఒకటి. విదేశీ ధనం విదేశాల నుంచి విదేశీ మతానికి మన ప్రజలను అంటే మన హిందువులను మార్చడానికి ఉపయోగిస్తున్నారు. వాళ్ళకంటే ఫారెన్ ఫండ్స్ వస్తాయి. మరి మా శివశక్తి వాళ్ళకి ఫారెన్ ఫండ్స్ ఎక్కడి నుంచి వస్తాయి చెప్పండి? ప్రపంచం మొత్తంలో ఉన్నది ఒకే ఒక హిందూ దేశం, అది కూడా అఫీషియల్ స్టేట్ రిలీజన్గా హిందూ మతాన్ని ఒప్పుకోనే ఒప్పుకోరు. ఒప్పుకోకుండా దీన్ని సెక్యులర్ చేసేయాలి అని వీళ్ళ ప్లాన్. కనీసం ఒక్కటన్నా హిందూ దేశం లేకుండా చేసేయాలి అన్నది వీళ్ళ ప్లాన్. ఇంకా ఇప్పుడు హిందువుల నుంచి వెళ్ళి క్రిస్టియన్స్గానో ముస్లిమ్స్గానో మారిన ఈ గొర్రెలు ఎలా తయారయ్యారంటే అసలు ఒక విషయం చెప్తే వినదలుచుకొనే వినదలుచుకోరు. ఫర్ ఎగ్జాంపుల్, హిందుస్థాన్ అంటే హిందువులు ఉండే స్థలము అన్నట్టు. మీరు